ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ పోలింగ్లో ఒక్కసారి ఆ పోలింగ్ సరళి చూస్తే, ఆ పోలింగ్లో జరిగిన దారుణాలు చూస్తే, సుదీర్ఘ భారతదేశ రాజకీయ చరిత్రలో బహుశా ఏ పార్టీ కూడా ఇన్నేళ్ల చరిత్రలో, బహుశా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఏ పార్టీ కూడా ఇంత నీచానికి దిగజారి ఒక జెడ్పీటీసీ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఇంత దారుణాలకు ఒడిగట్టి టీడీపీ గుండాలు, నాయక నాయకులు, కార్యకర్తలు, మంత్రులు అందరూ కూడా పహారా కాసి పోలీసుల అండదండలతోటి సామాన్య ప్రజలను కూడా హౌస్ అరెస్ట్ చేస్తూ వాళ్ళ యొక్క ఓటర్ స్లిప్పులను కూడా తీసుకొని అడ్డగోలుగా రిగ్గింగ్ చేసి ఎంత దుర్మార్గానికి ఒడిగట్టి ప్రజాస్వామ్యాన్ని అప అపహాస్యం చేసి ఇంకా ఇకనైనా కూడా వాళ్ళు ఇంకా కనీసం ఏమాత్రమైనా సిగ్గు లేకుండా ఇంకా మేము వచ్చి ప్రజాస్వామ్యం బతికిందని మాట్లాడుతున్న ఈ లోకేష్ కానీ ఈ కుటుంబ నాయకులు కానీ వీళ్ళని చూస్తే దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయాల మీద వెగటు కలిగించే విధంగా చేసిన ఇలాంటి దుర్మార్గమైన మొదనష్టపు ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం.